భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ బొక్క నరసింహమూర్తి గారి ఈరోజు కాలం చేశారమ్మా. యాక్చువల్గా ఆయన అంటే ఆ, చాలా అయిందిలే. లాస్ట్ ఇయర్ కూడా మన దగ్గర పెట్టారు భోజనాలు, వారి దిన కార్యక్రమం అయ్యి.
నాన్నగారిది కాదు, దాంట్లో అమ్మగారిదా?
ఆ, అమ్మగారు బొక్క స్వరాజ్యలక్ష్మి గారు.
స్వరాజ్య.
ఎస్. అయితే మరి వారి తండ్రి గారిని జ్ఞాపకం చేసుకుంటూ మరి ఈ రోజు అయితే ఆయన చనిపోయిన రోజు, రేపేమో ఆయన పుట్టినరోజు. ఆ, జయంతి అని ఎందుకు రాశానంటే మనిషి కాలం చేసిన తర్వాత జరిగే పుట్టినరోజుని జయంతి అంటారు, అందుకని జయంతి అని రాశాను. అందువల్ల ఆ రెండు రోజులు పక్క పక్కన రావడం, ఆ, ఈ రెండు డేట్లు పురస్కరించుకుని ఈరోజు మనకి భోజనాలు ఏర్పాటు చేశారు మరి బొక్క శ్రీనివాస్ గారు. మరి ఆ, ఈరోజు మీరంతా కడుపు నిండా తిని మరి బొక్క నరసింహమూర్తి గారి పవిత్రాత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి ఆ శ్రీనివాస్ గారి కుటుంబం ఎల్లప్పుడూ ఇటువంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ భగవంతుడు వీరికి అండగా ఉండి తగినంత శక్తిని, ఆయురారోగ్యాల్ని, సిరి సంపదల్ని ఆ భగవంతుడు కలగజేయాలని ఆ భగవంతుని కో కోరి ప్రార్థిద్దామమ్మా. జై హింద్.